Jaganmohan Reddy గారు మాట తీరు కానీ ఆ మాట్లాడే విధానం కానీ మారల. ప్రధానంగా ఆయన ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఈ వరదలు వచ్చిన దానిపైన ఆయన చేసినటువంటి రాజకీయం అంతా కూడా ఆయనకి అంత కలిసి వస్తుందని అయితే నేను అనుకోవట్లా. ఆయన మాట్లాడే ప్రతి మాట కూడా అక్కసు వెళ్ళగక్కినట్టుగా మాట్లాడుతున్నారు, లేకపోతే ఒక ద్వేషాన్ని కడుపులో పెట్టుకొని మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు తప్ప, ప్రజాస్వామ్య ప్రక్రియలో ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. కాస్త కోస్తో ప్రభుత్వంలోకి రాలేకపోయామనే బాధ కొన్నాళ్ళు ఉంటే ఉండొచ్చు, కానీ న్యాచురల్గా ఏంటంటే కొన్నాళ్ళు పోయిన తర్వాత రాజకీయ నాయకులకు అలవాటు అయిపోతుంది. మనం ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రతిపక్ష పాత్ర పోషించాలి, ఇది మన బాధ్యత అనే విషయం పైన వాళ్ళకు క్లారిటీ రావాలి. కానీ నేను ముఖ్యమంత్రి పదవి నాకు పోయింది అనేటువంటి అక్కస్సు ఉక్రోషమే ఆయన మాటల్లో కనబడుతుంది. ఎందుకంటే ఈరోజు ఆయన సహజంగా ఏంటంటే వరదలు వచ్చినప్పుడు ఆయన ఏదో పార్ట్ టైం ఒక పది నిమిషాలు ఒక ఇరవై నిమిషాలు వచ్చేసి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళ పార్టీ క్యాడర్ కానీ వాళ్ళ పార్టీ నాయకులు కానీ ఎవరు కూడా ఈ వరద సహాయ కార్యక్రమాల్లో పాల్గొనలేదు. పైగా వరదని బురద రాజకీయం చేయడానికి అలవాటు పడ్డారు. అదే బురద రాజకీయం చేయటం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే అరవై మంది చనిపోయారు, అరవై మంది చనిపోవడానికి చంద్రబాబు నాయుడు కారణం అని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సరే, మానవ మానవ ప్రయత్నం మనం చేస్తాం కానీ ప్రకృతికి వ్యతిరేకంగా మనం ఏం చేయలేం కదా. ప్రకృతి బీభత్సం జరిగేటప్పుడు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు, అనుకోనటువంటి ఉపద్రవాలు వచ్చినప్పుడు, ఉత్పాతాలు వచ్చినప్పుడు ఎవరు ఆపగలిగేది ఏముండదు. అది దాన్ని ఆపటానికి మనం మానవ మాత్రులు, మనం మనం ఎంత యంత్రాంగం ఉన్నా, మనకెంత గవర్నమెంట్ ఉన్నా, ఎంత ప్రయత్నం చేసినా ఎంతో కొంత ఆపగలుగుతాం, మానవ ప్రయత్నం చేస్తాం. ఇంత పెద్ద ఎత్తున వరదలు వచ్చి కొద్దిమంది చనిపోయారు అంటే అరవై మంది చనిపోవటానికి కారణం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ విమర్శలు చేస్తామన్నటువంటి వైనం గమనించవచ్చు. దాంతోపాటు ఆయన పట్టాభి గారు మాట్లాడినటువంటి మాటలకి కోపం వచ్చి బీపీ వచ్చి ఆ బోసడికి అనేటువంటి మాట మాట్లాడారు. అది బూతు మాట. ఆ బోసడికి అంటే అర్థం కూడా ఆయన చెప్పారు. అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి ఆ బూతు మాటలు ఆ ప్రెస్ ఎదురుగా మాట్లాడటం అనేది ఎంతవరకు కరెక్ట్? నాకైతే కరెక్ట్ అనిపించలే. దానిపైన ఆయన విమర్శలు చేయటం, దాని కోపం వచ్చి వెళ్ళారు, ఆఫీస్ మీదకి వెళ్ళారు, దాడి చేశారు, తప్పే ఉంది దీంట్లో అనే క్రమ అనే కోణంలో ఆయన మాట్లాడుతున్నారు. అరే, ఒక ఆఫీస్ మీదకి వెళ్ళి ఒక తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద పోయి దాడి చేయటం, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయటం, ఇవి కరెక్ట్ అవుతాయని చెప్పి ఒక మాజీ ముఖ్యమంత్రి ఎలా మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అది ఎలా కరెక్టు? అది చట్టం అనేది అందరికి ఒకటే కదా. అలా అని చెప్పంటే తెలుగుదేశం వాళ్ళని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు విమర్శించారుగా, వాళ్ళకు కూడా బీపీలు వచ్చి కోపాలు వచ్చి వాళ్ళు కూడా వీళ్ళపైన దాడులు చేయొచ్చా అంటే ఏంటి? వాళ్ళపైన వీళ్ళు, వీళ్ళపైన వాళ్ళు పరస్పరం దాడులు చేసుకుని అంటే చట్టాన్ని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ చేతిలో తీసుకోవచ్చా? చట్టం అనేది ఇంకెందుకు మరి? ఇప్పుడు చట్టం పనిచే చట్టం పనిచేయాలంటే చట్టాన్ని అందరూ గౌరవించాలి కదా. మా వాళ్ళు చేస్తే తప్పే ఉంది, నన్ను తిట్టారు కాబట్టి, వాళ్ళ కోపం వచ్చింది కాబట్టి, కోపం వచ్చి వాళ్ళ ఆఫీస్ మీద పోయారు కాబట్టి అని మాట్లాడటం అనేది ఆయన గతంలో అదే విధంగా మాట్లాడారు, ఇప్పుడు కూడా అదే విధంగా మాట్లాడుతున్నటువంటి వైనాన్ని అయితే మనం గమనించవచ్చు. దానితోడు ఈ ఈ ఉన్నటువంటి బోట్లకు సంబంధించి కూడా ఈ మూడు బోట్లు వరద కొట్టుకొచ్చినాయి. దాంట్లో కుట్రకోణం ఏముంది దాంట్లో, దాన్ని దాన్ని మాకు అంటగట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళంతా కూడా ఆ బోటు యజమానులంతా కూడా తెలుగుదేశం వాళ్ళేను, తెలుగుదేశం పార్టీ విజయోత్సవాల్లో వాళ్ళు ర్యాలీ చేసుకున్నారని చెప్పి ఇది మళ్ళీ వాళ్ళని కౌంటర్, తెలుగుదేశం పార్టీని కౌంటర్ చేస్తూ ఆయన విమర్శలు చేసినటువంటి పరిస్థితి. అంటే ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారి తీరు మారలేదు, మాట్లాడే పద్ధతి మారలేదు. మరి ఆయన మరి ఇదే రకమైన విధానాన్ని ఆయన కొనసాగిస్తున్నారు. మరొకట ఇవన్నీ ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయంటే ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల యొక్క మన్ననలు పొందే విధంగా ఉన్నాయా లేవా అనేది వాళ్ళు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చారు, వచ్చేదేమో ఎక్కువ టైం ఆయన బెంగళూరులో ఉంటున్నారు. గతంలోనేమో అందరినీ పార్ట్ టైం పొలిటీషియన్ పిలిచేవాడు ఈయన. గతంలో వీళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చి రాజకీయాలు చేస్తున్నారు, వాళ్ళు వేరే రాష్ట్రంలో ఉండి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేస్తున్నారు. నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను, ఇక్కడే ఉంటున్నాను, ఇక్కడే ఉండి రాజకీయాలు చేస్తా అన్నారు. ఓడిపోయిన తర్వాత ఆయన విజయవాడలో ఉన్నటువంటిది లేదా తాడేపల్లిలో ఆయన ప్యాలెస్లో ఉన్నటువంటి రోజులు లెక్కేసుకుంటే చాలా తక్కువ రోజులు. ఆయన ఎక్కువ టైం ఉన్నది ఎక్కడ అంటే బెంగళూరులో ఉన్నారు. ఏదో బెంగళూరు నుంచి వస్తున్నారు, ఏదో జైల్లో ఉన్న వాళ్ళని పరామర్శిస్తున్నారు, లేకపోతే ఎక్కడన్నా దాడులు జరిగి గొడవలు జరిగి ఏమైనా మర్డర్ల పాడు జరిగితే ఆ ప్రాంతాలకు వెళ్తున్నారు, అక్కడ పరామర్శలు చేస్తున్నారు, అక్కడ ఒక ఉపన్యాసం ఇస్తున్నారు. ఈ అంటే ఇప్పుడు పార్ట్ టైం పాలిటిక్స్ చేస్తున్నాడు ఆయన. ఇప్పుడు పార్ట్ టైం పాలిటిక్స్ చేయటం, వచ్చిన వెంటనే ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి విమర్శలు చేయటం, శిశుపాలుడి పాపాల్లాగా మీ పాపాలు కూడా పెరిగిపోతున్నాయి, మీకు త్వరలోనే మీ వంద పాపాలు పూర్తయిపోతాయి, మీరు భస్మం అయిపోతారు, అది ఇది అని శాపనార్థాలు పెడుతున్నటువంటి వైనం. ఇంకోటి ఏంటంటే ఈ శాపనార్థాలు పెడుతూ మీరు రెడ్ బుక్ ఓపెన్ చేశారు, ప్రభుత్వం మీది శాశ్వతంగా ఉండదు, మా ప్రభుత్వం వస్తుంది, మేము కూడా పుస్తకాలు రాస్తాం, అప్పుడు మీ సంగతి ఏంటో తెలుస్తాం, మా ప్రభుత్వంలో గనక మేము ఈ రక ఈ రకంగా చేశామా అని చెప్పి ఆయన మాట్లాడుతున్నటువంటి ఆయన. ఆయన దగ్గర దగ్గరగా అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని కోడెల శివప్రసాద్ గారు అయితే ఉరేసుకుని ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి, చంద్రబాబు నాయుడు గారు సైతం అరెస్ట్ చేశారు. అంటే వాళ్ళ ప్రభుత్వం ప్రజాస్వామ్యయుతంగా జరిగింది, ఈ ప్రభుత్వం మా పైన కక్ష సాధిస్తుందని మాట్లాడుతున్నటువంటి ఆయన. ఆయన ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నంలో ఆయన అడ్డుకున్న విధానం తెలుసు. ఆయన హైదరాబాదు రోడ్డు మీద రోడ్డు మార్గంగా విజయవాడ వస్తుంటే ఆ జగ్గయ్యపేట నియోజకవర్గం దగ్గర ఆయన అడ్డుకున్న సంగతి తెలుసు. ఇవన్నీ ప్రజలు మర్చిపోయారనుకుంటున్నాడు ఆయన. అంటే ఆయన ప్రజాస్వామ్య పద్ధతులు అవలంబించుంటే అసలు ఆయన మళ్ళీ ఎందుకు ఓడిపోయేవాళ్ళు?
ఆయన విధానం మార్చుకోవట్లా, ఆయన విధానం మార్చుకోవట్లా, ఆయన పద్ధతి మార్చుకోవట్లా. అందుకే ప్రజలకు నచ్చలా, ఆయన పరిపాలనా విధానం నచ్చక, ఆయన మాట తీరు నచ్చక, ఆయన అంటే ఆయన చెప్పేవన్నీ ఖచ్చితంగా కరెక్ట్ కాదు అనేటువంటి అభిప్రాయంతోనే ఆయన ఓడించారు. కనీసం ఇప్పటికైనా కానీ ఆయన రియలైజేషన్ అయ్యి కాస్త ఆలోచన చేసి ఇప్పటికైనా మంచిగా ప్రభుత్వానికి అన్ని చోట్ల విమర్శించాల్సిన అవసరం లేదు. ఆ విమర్శ శుతిమెత్తగానో కాస్త దీనిగా ఉండాలి. ఇంత అడ్డగోలుగా విమర్శలు చేయటం, అడ్డగోలుగా చెప్పేయటం కరెక్ట్గా కరెక్ట్గా అవునా కాదా అనేది ఆయన చెక్ చేసుకోవాలి. కొత్త సలహాదారులను ఎవరినో పెట్టుకున్నారు పార్టీకి, మరి వాళ్ళు వచ్చిన తర్వాత ఈయన తీరు తీరు మారుతుందేమంటే ఆయన తీరు మారేటువంటి పరిస్థితి అయితే ఏం కనపట్ల. ఏదేమైనప్పటికీ ఆయన ఆయన చేసినటువంటి విమర్శలు కొంత అభ్యంతరకరంగానే ఉన్నాయని మనం భావించవచ్చు.